హాయ్ వ్యూయర్స్, ఎంతో టేస్టీ అయిన పిండి చారు ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చేసి చూపించానండి. సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది.
పిండి చారు కోసము 4 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. నేను ఇది 8 మెంబర్స్ కోసం చేస్తున్నానండి. ఈ మాత్రం క్వాంటిటీ కంపల్సరీ. ఒక పెద్ద సైజ్ జామకాయ అంత చింతపండు తీసుకోవాలండి. ఇది కడిగి నానేసుకోవాలి ఒక 10 నిమిషాలు. నీట్గా ఒకసారి కడుక్కొని వాటర్ పోసేసుకొని ఒక 10 మినిట్స్ నానేసి ఉంచుకోవాలి. అప్పుడైతే గుజ్జు బాగా వస్తుంది. స్టవ్ పైన ఒక బొగాన పెట్టేసుకొని దాంట్లో ఒక 2 గంటల నూనె పోసేసుకోవాలి. నూనె వేడి కాగానే దీంట్లో పెద్ద సైజు కోసుకున్న బెండకాయలు వేసేసుకోవాలి. ఇది ఒక 15 బెండకాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. నూనెలో వేయించుకోవాలి ఫస్ట్. ఇవి కాస్త నూనెలో మగ్గాలండి మంచిగా. మీడియం ఫ్లేమ్లో కొంచెం మంచిగా ఇవి వేగాలండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. దీంట్లో సాల్ట్ కానీ పసుపు కానీ ఏది వేయకూడదు. ఉత్త నూనెలో గోలించుకోవాలి. అన్ని వైపులా వేగేటట్టు మంచిగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యన. చూడండి, బెండకాయలు మంచిగా నూనెలో మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సపరేట్ చేసేసుకోవాలి. పక్కకు తీసేసుకుంటున్నాను. నూనె అంతా వంపేసి తీసేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు 2 గంటల నూనె పోసేసుకోవాలి. నూనె కాస్త వేడి కాగానే జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసేస్తున్నాను. జీలకర్ర ఆవాలు కూడా మంచిగా వేపుకోవాలి, ఆయిల్లో చిటపటలాడాలి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న సైజు బుడమకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి కాస్త నూనెలో మగ్గాలండి. బుడమకాయలు నూనెలో ఒక 10 మినిట్స్ మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలి. ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు. దీంట్లోనే పచ్చిమిరకాయలు కాటు పెట్టుకొని వేసేసుకోవాలి. దీంట్లో ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కాసేపు లో ఫ్లేమ్లో మగ్గాలండి. ఒక 5 to 10 minutes time పడుతుంది. మూత పెట్టేసుకుందాము. కాస్త మగ్గిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. పచ్చివాసన పోయే వరకు ఇది కూడా మగ్గించుకోవాలండి.
దీంట్లో 1 టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకొని కాసేపు నూనెలో మగ్గించుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలు బట్టి ముక్కలు ఉడికే వరకు నూనెలో మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం మూత పెట్టి. మూత వేసేసుకొని దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కాస్త వాటర్ పోసేయాలండి, ఒక చిన్న గ్లాస్ వాటరు. 1 టీ స్పూన్ కారం వేసేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతుంది కదండి. ఈ టైంలో నేను చింతపండు చూపించాను కదా కొలత ఎంత తీసుకోవాలో, దాని వాటర్ ఇప్పుడు దీంట్లో పోసేసుకోవాలి. ఏ ఫ్రై కర్రీస్కైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై కానీ వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ ఈ పిండి చారు చాలా బాగుంటుందండి. చేసుకున్న రోజు కంటే మరుసటి రోజు చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగా కుదురుతుంది దానికి. ఈ చింతపండు నీళ్ళు పోసేసుకున్నాం కదా, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు మనం పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు నీళ్ళు మసులుతుంది కదా. ఇప్పుడు దీంట్లో పులుపు, ఉప్పు, కారము అన్నీ సరిపోయిందా ఒకసారి చూసుకోవాలి. ఏమైనా తక్కువ అయితే బాగా మసులుతున్నప్పుడే మనం వేసుకోవచ్చు అన్నీ. ఇక్కడ కొంచెం కారం తగ్గినట్టు అనిపిస్తుంది నాకు. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒక 1 టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. ఇది బాగా మంచిగా మసులుతున్నప్పుడే ఇంకా శనగపిండి పోసేసుకోవాలి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఈ శనగపిండి వద్దనుకుంటే బియ్యం పిండి కానీ జొన్న పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. పిండి చారు అని అంటాం కానీ ఇది తెలంగాణలో దప్పడం అని కూడా పిలుస్తారు దీన్ని. ఈ చారుని దప్పడం అని కూడా అంటారు. శనగపిండి 4 టేబుల్ స్పూన్ల శనగపిండి లుండ లేకుండా పల్సగా కలుపుకొని దీంట్లో ఇప్పుడు పోసేసుకోవాలి మసులుతున్న దాంట్లో. చూడండి, పల్సగా ఇలా కలుపుకోవాలి శనగపిండి. 4 టేబుల్ స్పూన్ల శనగపిండి అండి. ఇప్పుడు ఇది పోసుకుంటూ లుండలు కట్టకుండా మనం కలుపుతూ ఉండాలి. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళైతే కొద్ది కొద్దిగా పోసుకుంటూ చూసుకోండి, ఎక్కువ చిక్కగా అయితే కూడా బాగుండదు. చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసేసుకోవచ్చు దీంట్లో. చాలా చిక్కగా అనిపించింది కాబట్టి నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం ఇలా పల్సగా ఉండాలి. మసిలిన తర్వాత చల్లగైనాక మళ్ళీ చిక్కగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది చారు. అలాగే ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మిగిలినవన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పిండి వేసుకున్నాక ఒక 10 నిమిషాలు కంపల్సరీగా మసలాలండి. లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి లాస్ట్లో. స్మెల్ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా లాస్ట్లో వేసుకుంటే. ఈ చారు ఇప్పుడు కొంచెం మసలాలి. మసిలిన తర్వాత బెండకాయలు వేసుకోవాలి. మనం వేంపి పెట్టుకున్నాం కదా ఫస్ట్లో బెండకాయలు, ఆ బెండకాయ ముక్కలు లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ పొంగొచ్చే వరకు మనం వెయిట్ చేద్దామండి. చూడండి, ఇప్పుడు చారు మసులుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఫస్ట్ వేంపుకొని పెట్టుకున్నాం కదండి బెండకాయలు, అవి వేసేసుకోవాలి.
చారులో కొద్దిగా ఇవి కూడా ఉడకాలండి. అప్పుడైతే బెండకాయలకు పులుపు మంచిగా పట్టుకుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది బెండకాయలు తింటుంటే. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయినా టైం పడుతుంది ఈ బెండకాయ ఇవన్నీ ఉడికి ఆ పులుపు అంతా బెండకాయ పట్టుకునే వరకు. ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు, శనగపిండి తినని వాళ్ళైతే బియ్యం పిండి కానీ జొన్న పిండి కానీ దాంతో చేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది వాటితో చేస్తే. దీనిపైన సగం మూత పెట్టి కొంచెం మంచిగా మసలాలి. చూడండి మసులుతుంది కదా, ఇది మసిలి మనం పోసుకున్న నూనె కొంచెం సైడ్స్లో తేలిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పటి వరకు కొంచెం మసల పెట్టాలి. ఈ చారు పొంగకుండా దీంట్లో ఒక గరిట కానీ ఒక చెంచా కానీ వేసేసేయాలి. అందుకే వేసి పెట్టాను. దీంట్లో సగం మూత తెరిచి పెట్టాను. చారు పొంగితే టేస్ట్ బాగుండదండి, చారు పొంగకుండా చూసుకోవాలి. చూడండి ఎంత మంచిగా మసులుతుందో. బెండకాయలు కాస్త ఉడకాలి దీంట్లో. చూడండి వేడి వేడిగా పిండి చారు రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, బాగా మసిలింది.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.